Kurnool జిల్లా పెద్దకడబూరు మండలంలోని రహదారి అభివృద్ధి పనులకు కూటమి నేతలు శంకుస్థాపన చేశారు. మేకడోనా నుండి కల్లుకుంట వరకు ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో, మోగళ్లదొడ్డి గ్రామం వరకు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలతో నూతన బీటీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమంలో TDP Mantralayam incharge NR Raghavendra Reddy, Narva Ramakant Reddy పాల్గొన్నారు. రోడ్ల నిర్మాణంతో గ్రామాల రవాణా సమస్యలు తీరే అవకాశం ఉందని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, మండల నాయకులు నర్వ రమాకాంత్ రెడ్డి, బసలదొడ్డి ఈరన్న, పెద్దకడబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి, కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి, TDP నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామరెడ్డి, జ్ఞానేష్, నాడిగినేని అయ్యన్న, మాజీ జడ్పీటీసీ సభ్యులు తోవి రామకృష్ణ, జక్కినిగిని వెంకటేశ్వర్లు, వక్రని వెంకటేష్, యువ నాయకులు చింతగిని నర్సిరెడ్డి, హరివిలి వీరేష్, ఎస్సీ ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
తమ పంటను దగ్గరున్నటువంటి మార్కెట్కి తరలించాలంటే ఈ రోడ్డు చాలా అవసరం. దాని గురించే మేము మా అజర్బాయి మ్యాడోనా నాయకులంతా కలిసి కూడా అక్కడ దాదాపు కొన్ని ఇండ్లు కొనుక్కొని మరీ రోడ్డు వేయించడం జరిగింది. ఆ రోజు మేము ఆ రోడ్డు వేయించాం కాబట్టి ఈరోజు కోటి ముప్పై ఐదు లక్షలతో ఇక్కడ నుంచి అక్కడ లింక్ ఏర్పడింది. కాబట్టి ఎప్పుడే కానీ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలకు ఏమేమి మేలు జరిగే చేయాలో ఆలోచించి మరీ చేసే ప్రభుత్వం ఇది. ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రైతు సోదరులంతా మంది ఇబ్బంది పడుతున్నారు. దాదాపు నూట యాభై రెండు వందల ఎకరాలకి వాళ్ళ యొక్క పండిన పంటను ఇంటికి తెచ్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, దారి ఇబ్బందిగా ఉందంటే వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి, ఎంఆర్ఓతో మాట్లాడి సర్వే చేయించి ఇక రోడ్ వేయడం జరిగింది. ఎవ్వరు కూడా సహకరించాలి. చేను వాళ్ళు కూడా అందరూ సహకరిస్తే వాళ్ళు రోడ్లు వేసుకుంటే వాళ్ళ భూములకి విలువ వస్తుంది, రైతులకు అందరికీ మేలు చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఎవరు కూడా రోడ్లు ఆక్రమించుకోవద్దండి. దయచేసి మరొకసారి చేస్తూ రైతులకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అండదండలు అందిస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.
మనం గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వాన్ని చూసాం. ఏ గ్రామంలో కానీ ఏ రోడ్లు కానీ ఈ రోడ్లు గుంతలు పడి చాలామంది చనిపోతే కూడా కనికరించలేని గత ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంబడే ఎక్కడైతే గుంతలు పడిన రోడ్లన్నీ కూడా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు కూడా మన నియోజకవర్గానికే మొట్టమొదటిసారి తొమ్మిది కోట్ల చిల్లర సీసీ రోడ్లు గ్రామాల్లో వేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎల్సీకి కూడా రిపేర్లు చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడ కూడా కనీసం ఒక గంప సిమెంట్ కలిపి వేసిన పాపాన లేదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇది ప్రారంభం మాత్రమే.
మా గవర్నమెంట్ అంటే ఏంటో, మా ప్రభుత్వం అంటే ఏంటో, మా నాయకుడు అంటే ఏంటో తొందరలోనే వైసీపీ నాయకులకు గుర్తొచ్చేలా, జీవితాంతం గుర్తుండేలా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గ్రామాల్లో కూడా మన కార్యకర్తలు ఇట్లా పింఛన్లు కానీ హౌసింగ్ కానీ ఖచ్చితంగా మనం అన్ని వాళ్ళకి సేవ చేసి పెడితే మనల్ని గుర్తిస్తారు. మనం ఏదో గవర్నమెంట్ వచ్చిందని చెప్పి ఊకే టవల్ వేసుకొని తిరిగితే మాత్రం అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా కార్యకర్తలు కూడా నాతో పాటు మీరందరూ కష్టపడితే నాకు మంచి పేరు వస్తుంది, మన నాయకుడికి మంచి పేరు వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి ఏ ఏది అయినా సరే మా కుటుంబం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది, ఎవరైనా రావచ్చు. ఏ పనైనా కూడా మా నాయకులు ఉంటారు, మేముంటాము మీకు అందుబాటులో. గ్రామ స్థాయి నాయకులు ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. వాళ్ళ వాళ్ళ దగ్గర పని కాలేదంటే మా మండల నాయకుల దగ్గర ఇవ్వండి. మా మండల నాయకుల దగ్గర కూడా పని కాలేదనుకుంటే నాకు ఇవ్వండి. నాకేదైనా నేను కూడా మీకు చేయలేకపోతే మన చంద్రబాబు నాయుడు సార్ కూడా నా మీద కూడా కంప్లైంట్ ఇచ్చే హక్కు మీకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.